లో వెళ్ళడు దర్శనం ముగించుకొని పడి శక్కుతీర్థం తీసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం ఖాళీ చేసి ఇతర భక్తులకు అవకాశం కల్పించగలరు దర్శనం పూర్తి చేసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం వద్ద గుబిగూడకుండా ఇతర భక్తులకు దర్శనం చేసుకున్న అవకాశం కల్పించగలరు జేబు దొంగలు ఆడవారి మెడలో గొరుతులు దొంగలించే టైల్ ఫ్లాటర్లు ఉంటారు కావున దయచేసి భక్తులు అందరూ అప్రమత్తంగా ఉండగలరు ఇట్లు మంగళగిరి పోలీస్ వారు మరియు దేవాలయ కార్యనిర్వాహక శాఖ భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి భక్తులు అందరూ ఎటువంటి తోపులాట్లు పెట్టుకోవడం లేకుండా సక్రమంగా ట్యూ లైన్లో వెళ్లగలడు దర్శనం ముగించుకొని శికు తీర్థం తీసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం ఖాళీ చేసి ఇతర భక్తులకు అవకాశం కల్పించగలరు ఉత్తర ద్వారా దర్శనం పూర్తి చేసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం వద్ద గుమ్మిగూడకుండా ఇతర భక్తులకు దర్శనం చేసుకునేందుకు అవకాశం కల్పించగలరు జేబు దొంగలు ఆడవారి పనిలో గొలుసులు దొంగలించే చైత స్నేహతర్లు ఉంటారు కావున దయచేసి భక్తులు అందరూ అప్రమత్తంగా ఉండగలరు ఇట్లు మంగళగిరి పోలీసు వారు మరియు దేవాలయ కార్యనిర్వాహక శాఖ భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి భక్తులు అందరూ ఎటువంటి తోపులాటలు ఎట్టుకోవడం లేకుండా సక్రమంగా లో వెళ్లగలడు దర్శనం ముగించుకొని సిగ్గుతీర్థం తీసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం ఖాళీ చేసి ఇతర భక్తులకు అవకాశం కల్పించగలరు ఉత్తర ద్వారా దర్శనం పూర్తి చేసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం వద్ద గుమిగూడకుండా